Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరంలో కాళీమాత మందిరంకు దగ్గరలో ఉన్న శివాలయం మెట్లపై కూర్చుని ఉన్నారు. భక్తులతో చెప్తున్నారు, ఇదిగో చూడండి, నా స్వభావం మారిపోతూ ఉంది. తరువాత శ్రీరామకృష్ణుల వారు ఒక మెట్టు దిగి వచ్చి ఏదో గోప్యమైన సమాచారం చెప్పబోతున్నట్లు భక్తుల ప్రక్కనే కూర్చొని మాట్లాడసాగారు. మీరు భక్తులు, మీతో ఎందుకు చెప్పకూడదు? ఇప్పుడు నాకు భగవంతుని చైతన్యమయ స్వరూప దర్శనం కలగడం లేదు. ఇప్పుడు సాకార మానవ రూపంలోనే భగవంతుణ్ణి దర్శిస్తున్నాను. నా నైజం భగవంతుని రూపాన్ని తిలకించడమే, స్పృశించడమే, ఆలింగనం చేసుకోవటమే. కానీ అమ్మ, నువ్వు దేహం ధరించి ఉన్నావు కనుక సాకారమైన మానవ రూపాల ద్వారా ఆనందం పొందు అని అంటోంది. భగవంతుడు సకల భూతకోటిలోనూ నెలకొని ఉన్నాడు. అయినప్పటికీ మనిషిలో అధికంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. మనిషి సామాన్యుడా ఏమిటి? అతడు భగవత్ చింతన చేయగలడు, అనంత స్వరూపాన్ని చింతించగలడు. మిగిలిన ప్రాణికోటికి అది సాధ్యం కాదు. మిగిలిన ప్రాణికోటిలోనూ చెట్టు చేమలు సకల భూతాలలోనూ భగవంతుడున్నాడు. కానీ మనిషిలో భగవంతుని వ్యక్తీకరణ అధికం. అగ్నితత్వం సకల భూతాలలోనూ అన్ని వస్తువులలోనూ ఉంది. కానీ కలపలోనే దాని ఉనికి అధికం. రాముడు లక్ష్మణునితో, తమ్ముడు, ఏనుగు ఎంత పెద్ద జంతువు అయినప్పటికీ అది భగవంతుని గురించి చింతన చేయలేదు, చూశావా అని చెప్పాడు. ఇక అవతారాలలో భగవంతుడు మరింత అధికంగా ప్రకాశిస్తూ ఉంటాడు. రాముడు లక్ష్మణునితో, సోదర, ఎవరిలో ఊర్జిత భక్తి ఉంటుందో, ఎవరు భావావస్థలో నవ్వుతూ విలపిస్తూ నృత్యం చేస్తూ పాడుతూ ఉంటారో వారిలోనే నేను ఉన్నాను అని చెప్పాడు.
ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, ఒకరోజు నేను భావ పారవశ్యంలో కేశవ్తో, సాధువుల ఎదుట కాలి మీద కాలు వేసుకొని కూర్చోకూడదు, దాని వలన రజోగుణం పెరుగుతుంది అన్నాను. కేశవ్ అతడి మిత్రులు వస్తే వెంటనే నేను వారికి నమస్కరించేవాడిని. క్రమక్రమంగా వారు సాష్టాంగ నమస్కారం చేయడం నేర్చుకున్నారు. ఒకసారి నేను కేశవ్తో, హరినామ భజన చెయ్యి, కలియుగంలో భగవంతుని నామ గుణ కీర్తన చేయడం ఆవశ్యకం అని చెప్పాను. ఆ తరువాత వాళ్ళు మృదంగ తాళాలతో హరినామ సంకీర్తన చేయడం ఆరంభించారు. నాకు హరినామంలో విశ్వాసం ఎలా బలపడిందో తెలుసా? ఈ కాళికాలయానికి తరచూ సాధువులు సందర్శనార్థం వస్తూ ఉంటారు. ఒకసారి ముల్తాన్కు చెందిన సాధువు ఒకరు రావడం జరిగింది. గంగాసాగర్కు వెళ్ళేవారి కోసం వేచి ఉన్నాడు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, ఒకరోజు కేశవ్ వచ్చాడు. రాత్రి పది గంటల వరకు ఉండిపోయాడు. మేమందరం పంచవటిలో కూర్చున్నాం. ప్రతాప్ మరికొందరు, ఈ రాత్రి ఇక్కడే ఉండిపోదాం అన్నారు. అందుకు కేశవ్, వద్దు, నాకు పని ఉంది, వెళ్ళాలి అన్నాడు. నేను నవ్వుతూ, చేపల బుట్ట వాసన లేకుండా నిద్ర రాదా ఏంటి అని అడిగాను. బెస్తపడుచు ఒక ఆమె ఒక పువ్వుల వ్యాపారి ఇంట్లో అతిథిగా ఉండటం జరిగింది. ఆమె చేపలు విక్రయించి ఖాళీ బుట్టతో వచ్చింది. పువ్వులు ఉంచిన గదిలో నిద్రించటానికి ఆమెకు స్థలం ఇచ్చారు. పువ్వుల సువాసన కారణంగా ఆమెకు రాత్రి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. అది చూసిన ఆ ఇంటి యజమానురాలు, ఏమమ్మా, ఎందుకు ఇంకా నిద్రించక పొరలాడుతూ ఉన్నావు అని అడిగింది. అందుకు ఆ బెస్తపడుచు, నాకు ఏమీ అర్థం కావటం లేదు, పువ్వుల సువాసన వలనే నాకు నిద్ర పట్టడం లేదని అనిపిస్తుంది. నా చేపల బుట్టను కాస్త ఇస్తారా? అది ప్రక్కన ఉంటే ఒకవేళ నిద్ర పట్టవచ్చు అని అంది. చివరికి చేపల బుట్టను తీసుకువచ్చి దానిపై నీళ్లు చల్లి ముక్కు ప్రక్కన ఉంచుకుంది. వెంటనే గురక పెడుతూ నిద్రించసాగింది. ఈ కథ వినగానే కేశవ్ అతని యొక్క అనుయాయులందరూ కూడా గట్టిగా నవ్వడం జరిగింది. నేను కేశవ్తో, ఇదిగో చూడు, భగవంతుడే ఒక రూపంలో భాగవతంగా అయి ఉన్నాడు. అందుకే వేదాలు, పురాణాలు, తంత్రాలు అన్నింటినీ పూజించాలి అని అన్నాను.
మరొక రూపంలో భగవంతుడే భక్తుడుగాను అయి ఉన్నాడు. భక్తుని హృదయం భగవంతుని కచేరీ చావడి. చావడిలోకి పోతే ఇంటి యజమానిని సులభంగా చూడవచ్చు. అందుచేత భక్తుని పూజించటం భగవంతుని పూజించటమే అవుతుంది అని కూడా చెప్పాను. కేశవ్, అతని సమాజస్తులు ఇవన్నీ కూడా ఎంతో శ్రద్ధగా విన్నారు. నాడు పౌర్ణమి, నాలుగు దిశలా వెన్నెల వ్యాపించి ఉంది. మేమందరం గంగా తీరాన గల మెట్ల పైభాగాన కూర్చున్నాం. అందరూ భాగవతం భక్తుడు భగవంతుడు అని చెప్పండి అన్నాను నేను. అందరూ కలిసి భాగవతం భక్తుడు భగవంతుడు అంటూ ఏకకంఠంతో ఉచ్చరించారు. తరువాత బ్రహ్మమే శక్తి, శక్తియే బ్రహ్మం అని చెప్పండి అని నేను చెప్పగా వాళ్ళు బ్రహ్మమే శక్తి, శక్తియే బ్రహ్మం అని ఉచ్చరించారు. నేను కేశవ్తో ఈ విధంగా చెప్తూ ఉండేవాణ్ణి, మీరు దేనిని బ్రహ్మం అంటారో దానినే నేను అమ్మ ఆద్యాశక్తి అంటున్నాను. మనోవాక్కులకు అతీతమైన నిర్గుణ నిష్క్రియ స్థితిలో నెలకొని ఉన్నప్పుడు వేదాలు ఆయన్ను బ్రహ్మంగా పేర్కొంటాయి. సృష్టి స్థితి లయాలలో పాల్గొన్నప్పుడు నేను ఆయన్ను శక్తి, ఆద్యాశక్తి ఇటువంటి వివిధ నామాలతో పేర్కొంటాను. సంసారంలో ఉంటూ భగవంతుని పొందటం చాలా కష్టం. ఊరగాయ, చింతపండు, నీటి కుండ ఇటువంటివి పెట్టిన గదిలో సన్నిపాత రోగిని ఉంచితే అతడికి ఎలా నయమవుతుంది? అందుకే సాధన భజనలు చేయటానికి మధ్య మధ్యలో ఏకాంతంలోకి వెళ్ళాలి. చెట్టు బోదె లావుగా తయారయ్యాక ఏనుగును కూడా కట్టివేయవచ్చు. కానీ మొక్కగా ఉన్నప్పుడు దాన్ని మేకలు, పశువులు తినివేస్తాయి. అందుకే కేశవ్ తన లెక్చర్లో మీరు పరిపక్వత చెందిన తరువాత సంసారంలో జీవించండి అని అనేవాడు. సాధు సందర్శనానికి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. అందుకే కేశవ్ పళ్ళు చేతబుచ్చుకొని వచ్చేవాడు. ఇప్పుడు రామకృష్ణుల వారు అధర్ అనే భక్తునితో చెప్తున్నారు, ఇదిగో చూడు, నువ్వు విద్వాంసుడివి, పైగా డిప్టీవి, కానీ భార్యా విధేయుడవు. ముందుకు వెళ్ళు. చందనవనానికి అవతల వెండి గనులు, తరువాత బంగారు గనులు, ఆ తరువాత వజ్రాల గనులు అంటూ ఎన్నో అమూల్యాలు ఉన్నాయి. ఇక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇప్పుడు నేను సాకార మానవ రూపంలోనే భగవంతుణ్ణి దర్శిస్తున్నాను. అంటే మనిషిలో ఉన్న భగవంతుణ్ణి దర్శిస్తున్నట్టు చెప్తున్నారన్నమాట. అమ్మ అటువంటి స్థితిలో ఉంచినట్టు కూడా చెప్తున్నారు. ఇదే ఒక సందర్భంలో నరలీల అని కూడా చెప్పారు. అంటే శివజ్ఞానే జీవసేవ అన్న విషయం ఇటువంటి మాటల్లో మనకి స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. అది ఎన్నో ఉదాహరణలతో కూడా రామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. మనిషి యొక్క గొప్పతనం గురించి, రాముడు లక్ష్మణునితో చెప్పిన విషయాలు, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడం గురించి చాలా చక్కగా చెప్తున్నారన్నమాట. అందరికీ నమస్కారం.